నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astronumerologist, energy vastu specialist, Shri విద్య ఉపాసకురాలు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి, బాగున్నారా?
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః. బాగున్నాం.
15 రోజులైంది మీరు వచ్చి, తెలుసా?
అవును.
గుర్తున్నామా మేము?
గుర్తున్నారు.
నన్ను పద్మిని,
అయ్యయ్యో!
మీకు ఛానల్ ఉంది.
డెఫినెట్‌గా.
చాలా రోజులు అయింది మిమ్మల్ని కలిసి.
అవును.
బాగున్నారు కదా?
చాలా బాగున్నారన్న.
రైట్,
కాకపోతే ఇంట్లో కొంచెం పూజ అవి వాటి వల్ల రాలేకపోయాను అంతే.
యా యా తెలుసు తెలుసు నాకు. జయప్రద గారు, రాసుల వారి గురించి ఒకసారి మనం మాట్లాడుకుంటే కొత్త టైప్ ఆఫ్ సిరీస్ ఖచ్చితంగా చేద్దాము. ఏ రాశి వాళ్ళు ఎవరిని వివాహం చేసుకోవచ్చు అనేది, ఎందుకంటే కొంతమందికి జాతకాలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఒక్కొక్కసారి జాతక పొంతన కలిసిందండి, బోల్డు మందితో చూపించుకున్నాము, అయినప్పటికీ గొడవలు వస్తున్నాయని చెప్పే వాళ్ళు కూడా లేకపోలేరు. సో అసలు రాశి వారిగా చూసే పద్ధతి ఏమైనా ఉందా? ఏ రాశి వాళ్ళు ఎవరిని చేసుకోవాలి, ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ విషయాలు మొత్తం అసలు ద్వాదశ రాశులకి సంబంధించి ఒకసారి మీరు ఏమైనా చెప్పగలరా?
తప్పకుండా చెప్దాం.
సూపర్.
ఎందుకంటే చాలా అవసరం కదా ఇప్పుడు. ఇప్పుడు కాలానికి చాలా అవసరమైనది.
డెఫినెట్లీ.
మనం జాతకము అంటే ఒకప్పుడు జాతకం అంటే పొంతన ప్లస్ నాడి, తర్వాత నక్షత్రం పద్ధతి ఇవన్నీ చూసుకొని చేసుకోవడం. ఎందుకంటే ఆరోగ్య సమస్యలు రాకుండానికి, సౌభాగ్యం బావుండడానికి, భార్యాభర్తలిద్దరు కలయిక ఉన్న ఆనందంగా ఉండడానికి, తర్వాత వాళ్ళకి సకాలంలో సంతానం, యోగాలు, అన్ని భోగాలు అన్నీ అనుభవించడానికి బావుండాలని చూసేవాళ్ళు లెక్కలు.
కరెక్ట్.
కానీ ఆ రోజుల్లో చూసే పద్ధతి వేరు, ఈ రోజుల్లో పద్ధతి వేరు. ఆ రోజుల్లో ఏంటంటే మనస్తత్వం ఎలా ఉన్నా అవసరం లేదు. కుటుంబం మంచిది అనంటే ఆ ఇంట్లో వివాహం చేయడానికి సిద్ధపడేవాళ్ళు.
చేసేవారు. అవును,
సో, అలా చేసుకొని ఇవి నేను నేర్పించేది చిన్నప్పుడు మా 40 ఏళ్ళ కిందట మేము కిందట మాకు చిన్నప్పుడు ఏం నేర్పించారంటే, నాన్న నువ్వు ఇప్పుడు ఏమైనా చేసుకో. అత్తగారింటికెళ్ళాక మీ అత్తగారు ఏం చెప్తే అది చేయాలి. మీ ఆయన ఏం చెప్తే అది చేయాలి.
చక్కగా నేర్పించేవారు.
అలా నేర్పించేవాళ్ళు. అదే చెప్పేవాళ్ళు. మనం ఎన్ని ఎన్ని ఆటలాడినా, ఎన్ని బంతి పాట పాడినా, మేము ఏం చేసినా మీకు అన్నీ జరుగుతాయమ్మా. అత్తగారింట్లో మాత్రం మీ అత్తగారు వాళ్ళు ఏం చెప్తే అది చేయాలి అని చెప్తూ ఉండేవాళ్ళు. ఆ మైండ్‌లో ఆ ఒక్క సీడ్ వేయడం వల్ల మనసు మనకి ఎప్పుడు కూడా కరెక్టే అత్తగారింటికెళ్ళాక మన మార్పు, మార్పు, మార్పు. ఈ మార్పు అనేది అలవాటయిపోయింది. ఖచ్చితంగా మారేవాళ్ళు. కానీ ఇవాళ అలా ఎవరు చెప్పట్లేదు. అలా ఎవరు పెంచట్లేదు.
అసలు ఉన్న ఒకళ్ళని ఇద్దరిని బోళ్ళంత గారాబంతో పెంచుతున్నాము, ఇండిపెండెంట్ గా పెంచుతున్నాము, ఆబ్వియస్ గా డెఫినెట్ తప్పేం కాదు.
సమానత్వంగా ఉండాలనుకుంటున్నాం. సో
కానీ అవతల వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి వాల్యూ ఇవ్వాలి, రిలేషన్ కి ముందుగా వాల్యూ ఇవ్వాలి కదా.
100% తప్పు కాదు. అలాగని కరెక్ట్ గాని కాదు.
కరెక్ట్ కాదు.
ఎందుకు అంటే అది ఒక విధంగా మనకి వాళ్ళ శాపాలుగా మారిపోయి. పిల్లలు పెద్దవాళ్ళై బాగా మెచ్యూర్ అంటే కొంచెం వాళ్ళు మెచ్యూర్‌గా పెంచుదాం అనుకుంటే వాళ్ళు ఇంకొంచెం మెచ్యూర్డ్ అయిపోయి మనల్ని అదమాయించి, దమాయించే తత్వానికొచ్చేసింది.
కరెక్ట్.
అందువల్ల కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి. అందుకని ఇప్పుడు మనం ఈ రాశి తత్వాలు చూసుకోపోతే ఏమవుతుందంటే, ఇవాళ రోజున పిల్లలు వివాహం అంటే ఒకసారి ముడిపడితే ఇంకా లైఫ్ లాంగ్ అంతే. అది మంచివాడైనా, చెడ్డవాడైనా మన ప్రారబ్ధ కర్మ ఎలా ఉంటే అలాగే వస్తుందని చెప్పి మన పెద్దవాళ్ళు చెప్పేస్తారు. అలాగే ఉండేవాళ్ళు.
రైట్.
ఇవాళ అలా అడ్జస్ట్ అవ్వట్లేదు. ప్రారబ్ధ కర్మలు అవన్నీ తీసి పక్కన పడేసి, నాకు వాళ్ళ మైండ్‌సెట్ నాకు నచ్చలేదు. వాళ్ళ మనస్తత్వం నచ్చలేదని తీసేసి మళ్ళీ డివోర్స్ తీసుకుంటున్నారు. ఇంకో వివాహానికి ఈజీగా వెళ్ళిపోతున్నారు.
రైట్. నెక్స్ట్ వచ్చే వాళ్ళలో కూడా మైనస్లు ఉంటాయి. ఏ మనిషిలో ఉండవు మైనస్లు.
ఉన్నా మళ్ళీ ఇంకోటి చేసుకుంటాం అని చెప్తున్నారు.
అరే
అలా తయారయ్యారు ఇప్పుడున్న యువతి. అందుకని
రైట్. మరి ఏ ఏ రాశి వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది ఇప్పుడు ఒకసారి చూద్దాం.
తప్పకుండా.
ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వారు మరి ఏ రాశి వాళ్ళని వివాహం చేసుకోవచ్చు? సహజంగానే వీళ్ళకి చాలా ఓపిక ఎక్కువ, అది ఇది అని వింటూ ఉంటాం. మరి వీళ్ళు వివాహ విషయంలో మరి చేసుకోకూడనటువంటి రాశులు ఏంటి, చేసుకోవాల్సిన రాశులు ఏంటి?
తప్పకుండా. ధనుస్సు రాశి వాళ్ళకి ఖచ్చితంగా పర్టిక్యులర్‌గా చేసుకోవాల్సిన లక్షణాలు కంపల్సరీగా చూడాలన్న. ఎందుకంటే వీళ్ళకి కొంచెం ఓసిడి అంటాం కదా! ఆ లక్షణం ఎక్కువగా ఉంటుంది.
శుభ్రత.
శుభ్రత మామూలు శుభ్రత కాదు. కడిగిందే 10 సార్లు కడుగుతారు. వీళ్ళు వంట చేయమంటే కనీసం ఒక 4 గంటలు పడుతుంది వంట అవ్వడానికి. ఎందుకంటే ఎవరైనా వంట గంటలో చేస్తారు. వీళ్ళు 4 గంటలు పడుతుంది. ఎందుకంటే ఒక 10 సార్లు అనుమానించి శుభ్రంగా నీట్‌గా కడుక్కొని ఎవరిని నమ్మరు. నీట్‌గా కడుక్కొని, నీట్‌గా సర్దుకొని అప్పుడు వంట మొదలుపెడతారు. అది కూడా నిదానంగా చక్కగా చేయడం మొదలుపెడతారు. అందువల్ల వీళ్ళకి అబ్బాయిలైతే వాళ్ళు బయట ఎన్ని ఆఫీస్ పనులున్నా ఇంటికొచ్చిన తర్వాత ఒకవేళ టవల్ ఏదైనా కింద ఉంటే ఆ టవల్ గురించి క్లాస్ పీకుతారు. ఈ టవల్ ఏంటి ఇక్కడ పడేసావు అని చెప్పేసి మొత్తం మర్చిపోయి ఆ విషయం అది మర్చిపోయి
అమ్మో బాబాయ్, ఏమండి ఇది పెళ్ళికి ఏమిటండి, ఏ విషయానికైనా ఇబ్బంది ఓసిడి.
<laughs> చాలా ఇబ్బంది.
రైట్.
సో, కొంచెం ఆ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి ఈ ధనుసు రాశి వాళ్ళకి.
రైట్.
అందువల్ల ఏంటంటే సో, ముందు వీళ్ళకి అలాంటి లక్షణాలు ఉన్న అబ్బాయి గాని, అమ్మాయి గాని కొంచెం అలా ఉన్న వాళ్ళని ఇచ్చి పెళ్లి చేయాలి.
కరెక్ట్. ఒకేలా ఉంటే బెటర్.
లేకపోతే కనీసం ధనుస్సు వాళ్ళు ధనుస్సు వాళ్ళు చేసుకోవడం ఉత్తమం.
చేసుకో.
ఎందుకంటే చాలా వరకు మ్యాచ్ అవుతారు. సో, ఇద్దరికి ఒకటే పద్ధతి గనుక ఇద్దరు ఒకేలాగా ఉంటారు గనుక చేసుకోవచ్చు. ధనుస్సు వాళ్ళకి మాత్రం ఆప్షన్ ఉంది. మిగతా వాళ్ళెవరికి ఆప్షన్స్ లేవు గానీ వీళ్ళకి మాత్రం ఆప్షన్ ఉంది.
ఆప్షన్ లేదు ఓసిడి వల్ల.
ఆ!
రైట్.
100%.
రైట్.
సో, వీళ్ళకి మకరం వాళ్ళు అసలు ఇచ్చి చేయకూడదు. ఎందుకంటే వాళ్ళకి అసలు <chuckles> తక్కువ.
శుభ్రం. రైట్.
శుభ్రం కాదు అసలు పనే తక్కువ వాళ్ళు.
పనే తక్కువ.
చేస్తారో చేయరో వాళ్ళ ఇష్టం అన్నమాట. డిఫరెంట్ టైం మూడుంటే చేస్తారు. మూడుంటే ఇల్లంతా అద్దంలా సర్దేస్తారు. మూడు లేదనుకోండి అన్నీ పడేస్తారు. నాకిప్పుడు నా మనసు అంగీకరించలేదు, నేను అందుకే ఏ పని చేయను అంతే ఇలాగే ఉంటాను అనేసి. కానీ ధనుస్సు వాళ్ళకి అలా కాదు. పను ఏదున్నా లేకపోయినా వాళ్ళకి ఇల్లు శుభ్రంగా ఉండాలి. ఇంట్లో ఇలా చూడగానే ఏ వస్తువు అక్కడే ఉండాలి. మళ్ళీ ఆ వస్తువు మారిందంటే దానికోసం మళ్ళీ వాళ్ళు ఫీల్ అవుతుంటారు.
రైట్. రైట్.
సో, అందుకని. సో, తర్వాత వృశ్చికం వాళ్ళని చేయకూడదు. ఎందుకంటే వీళ్ళు ఏదున్నా పట్టించుకోకుండా ముందుకెళ్దామని సిద్ధపడతారు. అది వీళ్ళకి నచ్చదు. ఖచ్చితంగా. అలా కాదు. ఎలా ఉన్నా ఒక ఒంట్లో బాలేదు అర్జెంట్‌గా వెళ్తున్నాం అన్నా సరే ఈ కీస్ అక్కడే ఆ ప్లేస్‌లో పెట్టేసి ఎళ్ళాలి.
అదే అట్లీస్ట్ అలా ఇసేసి వెళ్ళిపోవాలని కుదరదు. సో వృశ్చిక రాశి వాళ్ళు జనరల్‌గా అవసరమైతే అలాగ ఉంటారు, ఇలాగా ఉంటారు. సో అది కూడా నచ్చదు. సో చేయకూడదు.
రైట్.
తర్వాత కుంభం వాళ్ళని చేయకూడదు.
చేయకూడదా?
సో కుంభం వాళ్ళకి పడదు. ఎందుకంటే కుంభం వాళ్ళకి జనరల్‌గానే వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో డిస్టర్బెన్స్ ఉంటది కుంభరాశి వాళ్ళకి.
ఓకే.
సో ఉంటుంది 100%.
అవునా?
సో వాళ్ళకి ఫ్యామిలీ సెట్ అవ్వడం అనేది ఒక అదృష్టం. జనరల్‌గా సెట్ అవ్వదు. అందుకని వీళ్ళకి ధనస్సు వాళ్ళు ఇచ్చి చేసాం అనుకో, ఈ శుభ్రతకి వాళ్ళు వాళ్ళు అమ్మ వాళ్ళ వల్ల కాదని చెప్పి వదిలేస్తారు. సో వాళ్ళు ఎక్కువ ఎప్పుడు ఏకాంతాన్ని, వాళ్ళ ఇండిపెండెన్సీని, వాళ్ళు హ్యాపీగా ఉండడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తారు తప్ప అడ్జస్ట్‌మెంట్ అవ్వడం కానీ లేదా కలుపుకోవడం కానీ ఇష్టం ఉండదు.
ఇంకొకళ్ళ విషయం.
ఏదో ఇలా చెయ్యి అంటే చేస్తారు. ఒకవేళ హస్బెండ్ నాకు రోజు నాకు శుభ్రంగా ఇలా ఇల్లు నీట్గా పెట్టమంటే పెట్టేస్తారు. కానీ ఆల్వేస్ 365 డేస్ ఇలాగే ఉండాలంటే కుదరదు. అది ఎవరికి ఉండదు కదా.
అవును, ఓపిక ఉండదు కదా అందరికీ.
సో వీళ్ళు అలా ఉంటారు. 365 డేస్ వీళ్ళు అలాగే ఉంటారు శుభ్రంగా. కానీ వాళ్ళు అలా ఉండలేరు. అందుకని చేసుకోవద్దు. సో మీనరాశి వాళ్ళకి ఏంటంటే పూజా పునస్కారాలు కొంతమంది ఎక్కువ చేస్తారు. అది వీళ్ళకి ఏం నచ్చదు. వీళ్ళ భయంతో భక్తి వస్తుంది తప్ప వీళ్ళకి, వీళ్ళు జనరల్గా భక్తులు కాదు ధనుసు రాశి వాళ్ళు.
<chuckles> రైట్.
వాళ్ళకి ఏదైనా దెబ్బ తగిలి అమ్మో మళ్ళీ నాకు ఈ దెబ్బ తగలకుండా ఉండాలని దేవుడిని దండం పెట్టుకుంటారు వీళ్ళు.
అమ్మో, గురువు రాశి అయినప్పటికీ భక్తి ఉండదా?
ఆహా! ఉండదు.
అయ్యయ్యో.
100% ఉండదు.
<chuckles>
సో ఉందంటే 10% ఎక్కడో ఎవరో ఒకరు ఇద్దరు ఉంటారేమో కానీ జనరల్గా అయితే ఎవరికి ఉండదు. సో వాళ్ళు ఏంటంటే ప్రాక్టికల్గా ఇల్లు శుభ్రంగా ఉంటే పొద్దున్న లేచి ఇంటికి ఇల్లుని శుభ్రం సదరంలో ప్రయారిటీ, ఇల్లు అందంగా పెట్టుకోవడంలో ప్రయారిటీ, తర్వాత వంట చేసుకుని తినడంలో ప్రయారిటీ.
రైట్.
సో అన్ని విషయాల్లో ఉంటాయి తప్ప భక్తి విషయంలో ఉండదు. భక్తి ఎప్పుడు ఉంటుందంటే వీళ్ళకి ఒక గట్టిగా దెబ్బ తగులుతాయి, అమ్మో పిల్లల కోసమో, సో హస్బెండ్కి ఏదైనా ఇబ్బంది వచ్చినా అప్పుడు వీళ్ళు కొంచెం ఏ దేవత ఆరాధన చేస్తే బాగుంటుందని చెప్పి దండం పెట్టుకుంటారు.
రైట్.
అదర్వైజ్ ఉండదు.
రైట్.
అందుకని చేసుకోవద్దు.
కలిసి వచ్చే రాశులండి ధనస్సు వాళ్ళని చేసుకోవచ్చు, అదర్వైజ్ కర్కాటకాన్ని చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. అదే కర్కాటక రాశి వాళ్ళు. అది ఎందుకంటే కర్కాటక రాశి వాళ్ళు ఏ విషయానికైనా ఎలాగైనా మోల్డ్ అవుతారు. వీళ్ళు శుభ్రం ఎక్కువ అంటే పాపం శుభ్రంగా చేయడానికి సిద్ధపడడానికి వాళ్ళు సెట్ అవుతారు.
మౌల్డ్ అవుతారు.
సో కర్కాటక రాశి వాళ్ళు చేసుకోవచ్చు వీళ్ళు హ్యాపీగా. అది వీళ్ళకి సెట్ అవుతుంది బ్రహ్మాండంగా.
రైట్.
తర్వాత మేష రాశి వాళ్ళని చేసుకోవచ్చు.
రైట్. బ్యూటిఫుల్. చాలా అద్భుతంగా వివరించారు. డెఫినెట్ గా ఈ జాగ్రత్తలు తీసుకుంటూ ఒకవేళ ఇప్పుడు పెళ్లి చేసుకునే వాళ్ళైతే ఈ విషయాన్ని డెఫినెట్ గా కన్సిడర్ చేసుకుని వివాహ పొంతల విషయంలో దీన్ని కూడా కన్సిడర్ చేసుకుంటే బెటర్ లైఫ్ ఉంటుంది కదా.
100%.
రైట్ అండి, చాలా చక్కగా వివరించారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో మకర రాశి గురించి మాట్లాడుకుందాం. Thank you అండి, నమస్తే.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.